అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో అయితే దివ్యాంగుల కోసమనే చేస్తున్నాను. దివ్యాంగులకి ఎక్స్క్లూజివ్గా వీడియో చేసి చాలా రోజులయ్యిందని, అదే పనిగా మంచి కంటెంట్తో రావాలి అన్న ఉద్దేశంతో చాలా రోజుల తర్వాత మంచి కంటెంట్ని అయితే దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా అయితే తీసుకుని వస్తున్నాను. ఇదైతే ఈ కంటెంట్ అనేది, ఈ వీడియో అనేది చాలా అంటే చాలా వాల్యుబుల్ వీడియో. ప్రతి ఒక్క దివ్యాంగుడికి, చదువుకున్న వారికి కానీ చదువు లేని వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో ఇది. కాబట్టి ఈ వీడియో పూర్తయ్యేంత వరకు జాగ్రత్తగా చూడండి. ఇప్పటి వరకు మీకు ఎవరికి కూడా దీనిపైన అయితే ఐడియా ఉండకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు నేనైతే దాదాపు 10-15 రోజులుగా చూస్తున్నాను, ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ వీడియో గురించి అయితే, నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ గురించి అయితే ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. నేను దీని గురించి పర్సనల్గా సెర్చ్ చేసి తెలుసుకుని నేను మీకైతే ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది ఏంటంటే దివ్యాంగుల కోసమని ప్రత్యేకంగా మన కేంద్ర ప్రభుత్వము ప్రైవేట్ వాళ్ళతో, అంటే ప్రైవేట్ కంపెనీస్తో టైఅప్ అయ్యి ఒక ప్రత్యేకమైన website ని అయితే, ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని అయితే తీసుకొని వచ్చింది. అదే దాని పేరు ఏంటంటే pwdnaukri.com. అంటే ఫిజికల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళకి, అంటే డిజబిలిటీ ఉన్న వాళ్ళకి సపరేట్గా ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని అయితే తీసుకొని వచ్చింది. ఇందులో డిజబిలిటీ వాళ్ళకి తప్ప, అంటే దివ్యాంగులకి తప్ప ఇంకెవ్వరికి కూడా ఇందులో ఉద్యోగాలు అయితే చూపించదన్నమాట. ఇది ఎక్స్క్లూజివ్గా గవర్నమెంట్ చేత రన్ చేయబడుతున్న ఒక డిజిటల్ ప్లాట్ఫామ్, ఒక website అనమాట. ఇందులో ఏంటంటే ఈ pwd.naukri.comలో ఏంటంటే జాబ్స్ ఇచ్చేవాళ్ళు ఎవరైతే జాబ్స్ ఇస్తున్నారో ప్రైవేట్ కంపెనీస్, ఎవరికి డిజబిలిటీ వాళ్ళకి, దివ్యాంగులకి ఎవరైతే జాబ్స్ ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పోర్టల్లో ఉద్యోగాలు అయితే పెడతారు, అంటే పబ్లిష్ చేస్తారు. దాని తర్వాత ఇక్కడ ముఖ్యంగా 3 ట్యాబ్స్ ఉంటుంది. జాబ్ సీకర్ అని, ఎంప్లాయర్ అని, ట్రైనింగ్ అని. ఈ యొక్క పోర్టల్లో ఎవరైతే డిజబిలిటీ వాళ్ళకి జాబ్స్ ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ పోర్టల్లో జాబ్స్ పెట్టడం అనేది జరుగుతుంది. ఎవరైతే జాబ్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ pwdnaukri.comలో కానీ రిజిస్టర్ చేసుకున్నట్లయితే వాళ్ళ మెయిల్స్కే ఈ డిజబిలిటీ వాళ్ళకి మాత్రమే ఇస్తున్న జాబ్స్ అంతా కూడా, జాబ్ అలర్ట్స్ అంతా కూడా మీ యొక్క మెయిల్స్కి లేదా మీ ఫోన్ నెంబర్లకి వస్తుంది. దాని తర్వాత ఉచితంగా ట్రైనింగ్ ఇస్తుంది అనమాట. అంటే pwd వాళ్ళకి మాత్రమే సపరేట్గా గవర్నమెంట్ చేత డిజైన్ చేయబడిన ట్రైనింగ్ అయితే ఉంటుంది. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. అటువంటి ట్రైనింగ్స్ కూడా ఈ pwdnaukri.com ద్వారా అయితే ఇస్తారు. ఈ యొక్క website వచ్చి ఆల్ ఓవర్ ఇండియా ప్రతి ఒక్క జిల్లా, ఒక పల్లెల దగ్గర నుంచి ఒక జిల్లాలు, రాష్ట్ర స్థాయిలో ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు ఉన్నాయో అదేవిధంగా ఎక్కడెక్కడైతే స్వయం ఉపాధి చేసుకోగలరో వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కానీ ఈ యొక్క pwdnaukri.comలో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు మరీ ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ రిజిస్టర్ చేసుకోవడమే అనమాట. అది రిజిస్టర్ చేసుకోవడం చాలా చాలా easy process, free of cost కూడా మీకు. ఇది కానీ ఇక్కడ కానీ మీరు కానీ రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీ మెయిల్కి కానీ లేదా మీ యొక్క ఫోన్ నెంబర్కు కానీ జాబ్ అలర్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా ఇవంతా జెన్యూన్ అయి ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ చేత నడిపిస్తున్నది కాబట్టి ప్రతిదీ వాళ్ళు చెక్ చేస్తారనమాట. చెక్ చేసే ఏదైతే జెన్యూన్గా జాబ్స్ ఇస్తున్నాయో ఆ కంపెనీస్కే ఇందులో లాగిన్ అవి ఇస్తారు. వాళ్ళే ఇక్కడైతే మీకు ఈ పలానా జాబ్స్ ఇస్తున్నాము అని అయితే వాళ్ళే మీకు ఈ డాష్ బోర్డులో అంటే ఈ డిస్ప్లేలో పెడతారనమాట, ఎక్కడెక్కడ ఏమేమి జాబ్స్ ఉన్నాయి అనేసి అని. ఇది కంప్లీట్గా genuine site, that government site, but public private partnership. దీంతో ఎక్కడెక్కడైతే జాబ్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా అంటే వారి యొక్క కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇక్కడ వాళ్ళు ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నారు మరియు మీకు ప్లేస్మెంట్స్ కూడా చూపిస్తున్నారు అనమాట. సో ఇప్పుడు ఈ యొక్క pwdnaukri.com యొక్క వెబ్సైట్లో ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో ఇప్పుడు నేనైతే మీకు చెప్తాను. క్లియర్గా చూడండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, లెంతీగా కూడా లేదు. ఈజీగా మీరు ఇందులో రిజిస్టర్ అయ్యి దాని తర్వాత అయితే జాబ్ అలర్ట్స్ పొందుతారని ఆశిస్తున్నాను. మీరు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది లక్షల్లో ఉన్నారనమాట. ఆ లక్షల మందికి ఈ వీడియో రీచ్ అవ్వాలి, ఈ యొక్క గవర్నమెంట్ website ద్వారా జాబ్స్ పొందాలి అంటే మీరు లైక్ చేయడం వల్ల అందరికీ రీచ్ అవుతుంది. కాబట్టి అందరికీ మీరు హెల్ప్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇప్పుడు మనము దీంట్లోకి ఏ విధంగా రిజిస్టర్ అవ్వాలో చూస్తాం. మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను నేను, చూడండి. ఇప్పుడు ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళిపోండి. గూగుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత సెర్చ్ బటన్ దగ్గర pwdnaukri.com అని అయితే టైప్ చేయండి. ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను చూడండి, మొబైల్లోనే చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ ఈజీగా ఉండాలని మొబైల్లో చూపిస్తున్నాను. pwdnaukri.com అనేసి అని website అట్లయితే ఒకటి ఓపెన్ అయింది చూడండి. ఇక్కడ website ఓపెన్ అయింది కదా, ఇక్కడ మీకు ఇక్కడ జాబ్ సీకర్ అని కనిపిస్తుంది చూడండి. అంటే ఇక్కడ ఈ జాబ్ సీకర్ దగ్గర మీరు క్లిక్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. ఆ జాబ్ సీకర్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత మీకు జాబ్ సీకర్ లాగిన్ చూపిస్తుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ లాగిన్ అయిన ఉంటే ఇబ్బంది లేదు, లాగిన్ కాకుండా ఉంటే ఆ జాబ్ సీకర్ దగ్గర మీరు ఆల్రెడీ రిజిస్టర్డా కాదా అంటుంది. అక్కడ రిజిస్ట్రేషన్ కాలేదు అని చెప్పి నొక్కితే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ ఏమి ఇస్తారంటే మీరు మీ క్యాండిడేట్ యొక్క ఫుల్ నేమ్ అయితే ఇవ్వవలసి ఉంటుంది.
ఇక్కడ మీ క్యాండిడేట్ నేమ్ అయితే ఇవ్వాలన్నమాట. అంటే సపోజ్ ప్రశాంత్ అనుకోండి, ప్రశాంత్ అని టైప్ చేయండి. దాని తర్వాత స్టేట్, మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఇవ్వవచ్చును, లేదా తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ అని చెప్పి ఇవ్వవచ్చును అనమాట. సో ఇక్కడ స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. స్టేట్ సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ మీరు మీ ఈమెయిల్ ఐడి అయితే ఇస్తారు. ఈమెయిల్ ఐడి ఇచ్చిన తరువాత మీకు డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ మీరు ఏ ఇయర్ అయితే పుట్టినారో, అంటే మీకు ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే ఇయర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇయర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు దేంట్లో ఉద్యోగాలు కావాలి అని అడుగుతుంది. అగ్రికల్చరలా, అపారలా, ఆటోమేటివా, లేదా ఎలక్ట్రానిక్సా, ఫుడ్ ప్రాసెసింగా, గ్రీన్ జాబ్సా, హెల్త్ కేర్లో ఏమన్నా కావాలనా, లైఫ్ సైన్సెస్లో కావాలనా, మేనేజ్మెంటా, మైనింగ్, ఇట్లా అంటే పర్సన్స్ విత్ డిజబిలిటీ అంటే ఎక్స్క్లూజివ్గా మీకు మాత్రమే డిజబిలిటీ వాళ్ళకే ఏమన్నా జాబ్స్ ఉన్నాయని అడుగుతుంది అనమాట. అంటే దేంట్లో ఇంట్రెస్ట్ అయితే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మీరు ఎక్కడ జాబ్ చేయాలనుకుంటున్నారు అన్నది అడుగుతుంది. ప్లస్ మీకు డెసిగ్నేషన్, ఎటువంటి డెసిగ్నేషన్ కావాలి అంటే ఎటువంటి జాబ్ కావాలి, బ్యూటీ థెరపిస్టా, లేదా ఎలక్ట్రీషియన్గా కావాలనా, లేదా హౌస్ కీపర్ కమ్ కుక్, లేదా మొబైల్ ఫోన్స్ రిపేర్ చేస్తారా, ఇట్లా నెంబర్ ఆఫ్ ఫీల్డ్స్ ఉంటాయన్నమాట. అంటే పికల్స్ మేకింగ్ అంటే ఇంట్లో ఉండి మీరు ఊరగాయలు కూడా తయారు చేయవచ్చు అనమాట. అంటే మీకు ఎటువంటి జాబ్ కావాలి, ఈ సోలార్ ప్యానల్స్ ఏదన్నా చేస్తారంటే హ్యాండిక్యాప్ వాళ్ళకి ఖచ్చితంగా సోలార్ ప్యానల్స్ పైన అయితే ఎక్స్క్లూజివ్గా ట్రైనింగ్ కూడా ఇస్తున్నారనమాట. సో అటువంటిది ఎటువంటి జాబ్స్ కావాలో మీకు ఇక్కడ ఉన్న ఈ డ్రాప్ డౌన్ లిస్ట్లో మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు జాబ్ రోల్ వన్స్ సెలెక్ట్ అయిపోయిన తర్వాత డిజబిలిటీ అడుగుతుంది. అంటే మీకు ఏ విధంగా అంగవైకల్యం ఉంది, బ్లైండ్నెస్ ఉందా, లేదా సెరిబ్రల్ పాలసీనా, అంటే డ్వార్ఫిజమా, లేదంటే ఇంటలెక్చువల్ డిజబిలిటీనా. అంటే మనకు 2016 RPW act ప్రకారము 21 రకాల డిజబిలిటీస్లో ఏది ఉంది అన్నది అడుగుతుంది. దాన్ని మీకు ఏదైతే ఉందో అది క్లిక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. హిందీనా, ఇంగ్లీషా, లోకల్ లాంగ్వేజ్ అని. మనది తెలుగు కాబట్టి తెలుగు వాళ్ళు మనము లోకల్ లాంగ్వేజ్ తెలుగు టైప్ చేసేయాలన్నమాట. తెలుగు టైప్ చేసిన తర్వాత మనము సబ్మిట్ కొట్టేసేయాల్సి ఉంటుంది. సబ్మిట్ కొట్టేయాలన్నమాట. సబ్మిట్ కొట్టే ముందు ఇక్కడ ఎందుకో స్ట్రక్ అయిపోయింది. ఎందుకు స్ట్రక్ అయింది అంటే నేను మొబైల్ నెంబర్ అనేది ఇవ్వడం మర్చిపోయాను అనమాట. కాబట్టి ఇక్కడ మొబైల్ నెంబరు మీకు బ్లాంక్ చూపించేస్తూ ఉందన్నమాట. మొబైల్ నెంబరు ఇచ్చేసిన తర్వాత సబ్మిట్ ఉంటుంది. సబ్మిట్ కొట్టేస్తే ఇక్కడ "Thank you for your registration at SCPWD" అనే వచ్చేస్తుంది. సో ఇక్కడతో మీకు రిజిస్ట్రేషన్ సింపుల్గా అయిపోయింది అనమాట. చాలా చిన్న ప్రాసెస్. ఈ ఈ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీకు లాగిన్కే యూజర్ ఐడి, పాస్వర్డ్ అది వస్తుంది. దాని తర్వాత మీరు లాగిన్ అయిపోయినారు అంటే మీకు జాబ్ అలర్ట్స్ అంతా కూడా మీ యొక్క ఈమెయిల్కో లేదంటే మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కో మీకు రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇదండి. సో ఈజీ అంటే ఈజీగా మీరు దీంట్లో ఈ గవర్నమెంట్ చేత నడిపిస్తున్న ఈ pwdnaukri.comలో అయితే రిజిస్టర్ అవ్వచ్చు. అదేవిధంగా మంచి జాబ్స్ అయితే, జెన్యూన్ జాబ్స్ అయితే మీరు పొందవచ్చును. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మరికొంతమంది pwd వాళ్ళకైతే దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే నేను చూసుండే వాటిల్లో the best site ఏదన్నా ఉంది అంటే ఈ pwd site. ఎందుకంటే ఇది గవర్నమెంట్ చేత రన్ చేస్తుంది, అది ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కాబట్టి బాగా సక్సెస్ఫుల్గా వీళ్ళు రన్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి దీన్ని షేర్ చేయండి. అదేవిధంగా మీ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.